Praise the lord. మన రక్షకుడు, విమోచకుడు, పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుని చేత పుట్టించబడినటువంటి మనుషుడు ఎక్కడికి పోతే దేవుణ్ణి ఆరాధించవచ్చు, దేవుణ్ణి కొలవచ్చు, పూజించవచ్చు, దేవుణ్ణి ఘనపరచవచ్చు. ఫలానా ప్రాంతానికి పోయి దేవుణ్ణి ఆరాధిద్దాం అనేటువంటి ఆలోచన చేస్తే ఎక్కడికి పోతే దేవుడు ఉంటాడు? దేవుని చేత పుట్టించబడి దేవుణ్ణి పూజించడం కొరకు, దేవుణ్ణి ఆరాధించడం కొరకు ఎక్కడికి పోవాలా? యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు, ఎక్కడికి పోవాల్సిన పని లేదు, మీరే దేవునికి ఆలయంగా ఉన్నారు, ఇంకెక్కడికో పోతా అంటారేంది అని చెప్తా ఉన్నాడు. మీరే దేవునికి ఆలయం, ఇంక వేరే ఎక్కడికి పోయి దేవుణ్ణి ఆరాధించే అవసరం లేదు, పోవద్దు. మరి అందరూ యెరూషలేముని యాత్ర చేస్తూ ఉన్నారు కంటే దేవుడు నియమించింది కాదు, అక్కడికే పోయిరండి. అది దేవుని నివాసము, దేవుడు పుట్టి పెరిగినటువంటి దేవుని యొక్క సొంత దేశం కాబట్టి చూడటానికి పోతా ఉన్నారు. దేవుడైతే నియమించింది ఏమిటంటే, దేవుడు ఆజ్ఞాపించింది ఏమిటంటే, ఈ కాలం వస్తూ ఉంది. ఆ రోజున ఒక అమ్మతోటి చెప్తా ఉంటాడు, ఈ కాలం వస్తుంది, 2025 సంవత్సరం వస్తుంది, అప్పుడు యెరూషలేముకి పోవద్దు, ఆ గుడికి పోవద్దు, మీరే దేవునికి ఆలయంగా ఉంటారు కాబట్టి దేవుణ్ణి ఆరాధించండి అని ఆ సమరయ స్త్రీతో దేవుడు చెప్తా ఉంటాడు. ఎక్కడ రాయబడి ఉన్నదంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 21వ వచనం. అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. నమ్ముతారా దేవుని మాటని? దేవుడు కాబట్టి నమ్మొచ్చు, నమ్మొచ్చు. అదే మాట నెరవేర్పులోకి వచ్చింది అనుకోండి, నెరవేరింది అనుకోండి. ఈయన సృష్టికర్త, మొదట మనం చెప్పుకున్నట్లు మనల్ని పుట్టించిన దేవుడు అని విశ్వసించి ఆయన వెంబడే పోవచ్చు. ఇప్పుడు నెరవేరుతా ఉంది 2025 సంవత్సరాన. ఆ రోజు ఆయన చెప్పినటువంటి, ఆ స్త్రీతో చెప్పినటువంటి మాట ఇప్పుడు నెరవేరుతా ఉంది.
ఆయన నిన్నటి రోజున గుడ్ ఫ్రైడే నాడు మరణించిండు. మరణించే ముందు ఎన్నో మాటలు చెప్పిండు. వాటిలో ఒక అంశాన్ని, ఒక మాటను ఈరోజు మనము ధ్యానించుకుందాం. ఆ ధ్యానించే వాక్యము ఇప్పుడు నెరవేరుతా ఉంది. ఆయన చనిపోక ముందు చెప్పినటువంటి మాట ఈ 2025 సంవత్సరాన్ని నెరవేరుతా ఉంది. ఎక్కడికి పోవద్దు, ఖర్చులు దండగ ఎందుకు, డబ్బులు దండగ, అంత ఖర్చు ఎందుకు, ఎక్కడికి పోయే పని లేదు. ఒక డబ్బులన్నీ పోదాం చూద్దాం అనే స్తోమత ఉందా? పోయి చూసిరండి, విశ్వాసము వృద్ధి చెందుతుంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా దేవుడు చెప్పిండు పోమని అని అయితే దేవుడు ఎక్కడా చెప్పాల. దేవుడు చెప్పిన మాట ఇది. ఈ 2025 సంవత్సరం వస్తుందమ్మా, ఆ రోజున మీరు ఈ పర్వతం మీద, ఈ కొండ మీద, ఈ దేవాలయంలో ఇక్కడికి వచ్చి మీరు దేవుణ్ణి ఆరాధించరు. మీ హృదయాలలోనే మీరే దేవునికి ఆలయంగా ఉంటారు కాబట్టి మీరు దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి ఆరాధించండి. ఎందుకంటే ఈ ఆలయము దేవుని రక్తము చేత కడగబడిన తర్వాత పవిత్రంగా మారిపోయింది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. శక్తిమంతుడు ఏమని చెప్తా ఉన్నాడు అంటే, మీ శరీరాన్ని పాడు చేసుకోమని చెప్పట్లే, మీ శరీరాన్ని ఈ పవిత్ర రక్తం చేత పవిత్రపరచుకొని దేవునికి ఆలయంగా మారండి. భూమి మీద ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా ఏదో ఒక సమయంలో చెత్త చెదారంతో, కల్మషంతో, అంతా లోకంలో ఉన్నటువంటి వాటన్నిటితోటి నిండిపోయి ఉంటది. కానీ ఒక్క దేవాలయం మాత్రం అది ఎవరిదైనా సరే ఎప్పుడు నీట్గా ఉంటది, ఎప్పుడు నీట్గా ఉంటుంది దేవాలయం 24 గంటలు. కావాలంటే మనం ఎక్కడ చూసుకున్నా సరే అక్కడ ఇల్లు, మనం ఉండేటువంటి ఇల్లు ఎట్లయినా ఉండని, కానీ దేవాలయం మాత్రం ఊపిరి పోయినా సరే అపవిత్రంగా ఉంచడం ఎవ్వరూ ఒప్పుకోరు. ఊపిరైనా విడిచిపెడతారు కానీ దేవాలయాన్ని అపవిత్రంగా మాత్రం ఉంచరు. ఆ దేవాలయము ఇప్పుడు మనము బ్రిక్స్ రాయితోటి, ఇటుక రాయితోటి కాదు, మన శరీరము దేవునికి ఆలయంగా ఉంది. ఈ ఆలయాన్ని పవిత్రంగా ఉంచుకోండి. ఏ కల్మషంతో, ఏ చెడు పదార్థంతో శరీరాన్ని పాడు చేసుకోవద్దు. చివరికి మన శరీరానికి హాని కలిగించేది ఏదైనా సరే దానిని అవాయిడ్ చేయాలి, అవాయిడ్ చేయాలి. దాన్ని మనకు అవసరం లేదు. శరీరము దేవుని ఆలయంగా ఉంది, పవిత్రంగా ఉంచుదాం. తర్వాత వచనంలో యేసుప్రభు వారు చెప్తా ఉన్నాడు, యోహాను సువార్త 4:24, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. దేవుడు ఆత్మరూపిగా మన మీద వచ్చి ఉంటా ఉన్నాడు. ఆయన మరణించి మంచి పని చేసిండు. ఆమేన్. ఎంతమంది చెప్తా ఉన్నా సరే చనిపోవటానికి సిద్ధపడ్డాడు. మంచి పనే చేసిండు. అది మంచి పని కాబట్టి ఆయన చేసిండులే. ఇంక మనం ఎంతటోళ్ళు మంచి పని అని చెప్పని అంటానికి, అది మంచి పని కాబట్టే ఆయన చేసిండు. ఎవరు చెప్పినా సరే వినలా, ముందుకు పోయి చనిపోవటం మంచి పని అయింది. ఆ చనిపోయిన తర్వాత ఆ రక్తంలో మన యొక్క లోకంలో ఉన్నటువంటి కల్మషంతో నింపబడిన శరీరాలు ఆ రక్తముతో పవిత్రంగా మారిపోతా ఉన్నాయి. పవిత్రంగా మారిపోయినటువంటి ఈ దేహం మీదకి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నిలబడతా ఉండు. ఇక మన దేవుని ఆలయం. ఇక టికెట్లు బుక్ చేసుకోవాలా, ఇక బ్యాగులు వేసుకొని పరిగెత్తాలా, ఆడికి పరిగెత్తాలా, లైన్లో నిలబడాలా, చూపియాలా. చూపిలేదనుకో చొక్కా పట్టుకుని ఇసురు నొక్కితే పోయి అక్కడ పడతా రోడ్డు మీద. టికెట్ ఉంటేనే లోపలికి పోవాలా, లేదనుకో ఇసురు కొడతాడు బయటికి. ఇవన్నీ తలనొప్పులు ఎందుకు? మనము దేవుని ఆలయంగా ఉంటా ఉన్నాం. ఆయన మాట చెప్పి చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఈ 2025 సంవత్సరంలో మనకి ఆయన చెప్పిందే జరుగుతుందిరా నాయన అని అనుకుంటా ఉన్నాం. ఆయన చెప్పిండు, ఆయన మొదటే చెప్పిండు. ఏమని చెప్పిండంటే, పోతా పోతా ఉంటాడు, మీటింగ్ ఉంటే వాక్యం చదువుదామని పోతా పోతా ఉంటే పక్కన దేవాలయం కనపడితే పక్కన శిష్యులు అంటారు, బోధకుడా, ఈ గుడి, ఈ దేవాలయం దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాలు కష్టపడి కట్టారు, మరి నువ్వేమంటావు అని చెప్పానంటే, దీన్ని 3 రోజుల్లో నేను కడతా, పడగొట్టండి అని చెప్పి అంటాడు. 3 రోజుల్లో కడతా, పడగొట్టండి అని చెప్తాడు. వాళ్ళు అదిరిపడతారు. ఈ గుడ్డోళ్ళకి, ఆ కుంటోళ్ళకి చేతులు కళ్ళు రావటం చూసినా కానీ దేవాలయాన్ని పడగొడితే 3 రోజుల్లో కడతా అని చెప్పి అంటా ఉంటే ఇంకెంత అద్భుతం జరుగుతుందా అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన ఆలోచన, ఆమెతో చెప్తా ఉన్నాడు కదా ఆ సమరయ స్త్రీతో, మీరు ఎక్కడికి పోయే పని లేదు, దేవాలయాన్ని పడగొడతా నేను, మీరు ఆ కొండ మీదకి పోవద్దు, ఆ గుళ్ళోకి పోవద్దు, దేవుని ఆలయంలోనికి పోవద్దు, మీరే దేవునికి ఆలయంగా ఉంటారు కాబట్టి మీరు దేవునికి ఆలయముగా ఉన్న తర్వాత దేవుని పవిత్రమైన ఆత్మ చేత నింపబడి దేవుణ్ణి ఆరాధించండి. దేవునికి కావాల్సింది కూడా అదే, దేవునికి కావాల్సింది కూడా అదే. ఎక్కడికో పోతా అని చెప్పినని పోవటం కాదు, అది మన వ్యక్తిగత విషయం, పోవద్దని కాదు, మన వ్యక్తిగత విషయం. మనం పోయి చూడటం వల్ల తప్పు లేదు, మనం పోకుండా ఉండటం వల్ల తప్పు లేదు. అంటే పోవాలని లేదు, పోకుండా ఉన్నా సరే వచ్చి నష్టం ఏం లేదు. ఆయన ఆత్మ ఏంటంటే, ఆయన కోరుకునేది ఏంటంటే, ఆయన హృదయంలో ఉన్నటువంటి వాంఛ ఏమిటంటే, ఎక్కడికో పోయి దేవుణ్ణి ఆరాధించే పని లేదు. మనల్ని పుట్టించిన దేవుడు మన మీదనే వచ్చి ఉంటా ఉన్నాడు, నివాసం చేస్తా ఉన్నాడు. మన మీద నివాసం చేసే దేవుణ్ణి మనమే పూజించాలి, ఆరాధించాలి. లేఖనము ఆ విషయాన్ని స్పష్టం చేస్తా ఉంది. యోహాను సువార్త 4:24, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. దేవుడు ఆత్మ. ఆ ఆత్మ అయినటువంటి దేవుడు ఈ రక్తము చేత కడగబడిన తర్వాత, మనం పవిత్రపరచబడిన తర్వాత మన మీద నివాసం చేస్తాడు. ఆయన మన మీదకు వచ్చి ఉంటాడు. మన మీదకు వచ్చిన తర్వాత మనమే దేవాలయంగా మారిపోతాం. దేవాలయంగా మారిపోయిన తర్వాత ఇక మరి ఏ ఆలయం కూడా ఏ పర్వతం మీదకు పోయి మనం అప్పట్లాగా చేయాల్సిన పని లేదు. మరి ఇప్పుడు కూడా దేవాలయాలు ఉన్నాయి కదా అంటే ఉన్నాయి. అప్పుడు ఉన్నటువంటి ఆలయాలు వేరు, ఇప్పుడున్నటువంటి ఆలయాలు వేరు. అప్పుడు ఖచ్చితంగా పోవాలి, దేవుణ్ణి ఆరాధించే స్థలం ఏదంటే అక్కడికే పోయి ఆరాధించాలి. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు అక్కడికి పోయి ఎవరు ఆరాధించట్లేదు కదా, చూడటానికి పోతా ఉన్నారు. ఆరాధించటం కొరకే అప్పుడు పోయేది, ఇప్పుడేమో చూడటం కోసం పోతా ఉన్నారు. దేవుని ఉద్దేశం కూడా ఇదే, అందరం కలిసి ఒకనొక దగ్గర ఆరాధించాలి. ఆ ఆరాధించేటువంటి స్థలము వారి వారి పరిస్థితులను బట్టి ఒకరు ఇంట్లో ఆరాధించవచ్చు, మనం చేసేది అదే కదా, ఇంట్లోనే ఆరాధిస్తా ఉన్నాం. మనకి పరిస్థితి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఇది, ఇంట్లో ఆరాధిస్తా ఉన్నాం. ఆయన మనకు గొప్ప స్థలం ఇచ్చిండు అనుకోండి, అక్కడ ఆరాధిస్తాం. ఇప్పుడు ఇవేమీ లేవు, పరిస్థితి ఎలా? వ్యక్తిగతంగా మన యొక్క ఆత్మతోటి, మన ఆత్మతోటి దేవుణ్ణి ఆరాధిద్దాం. ఆయన చెప్పినటువంటి మాటని ఈ సైనికులు ఉంటారుగా, వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, నువ్వేదో బడాయి మాటలు చెప్పినావు కదా, బడాయి మాటలు చెప్పినావు కదా, ఒకసారి గుర్తు చేసుకొని దిగిరా, సిలువ మీద నుంచి దిగిరా, నువ్వు చెప్పినటువంటి మాటలు నిజమని మేము నమ్ముతూ బాప్టిజం కూడా తీసుకుంటాం అనే విధంగా మాట్లాడతారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 40వ వచనం, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. ఇదిగో ఇదే మాటలు, ఇదే ఒక వంత, ఇదే పాట. ఇక వాళ్ళ పాట ఏంటంటే ఇదే. ఇక నువ్వు చెప్పినావు కదయ్యా, సేవ చేసేటప్పుడు బల్లాల గుద్ది మరి వాక్యం చెప్పినావు కదా, దేవాలయాన్ని పడగొట్టండి, వాళ్ళు వందల సంవత్సరాల తరబడి కట్టారు కదా, సంవత్సరాల తరబడి కట్టారు కదా, మీరు పడగొడితే 3 రోజులు నాకు టైం ఉంది, నేను కడతా దేవాలయాన్ని, నేను కడతా అని చెప్పాను అని ఆ బ్రతికినప్పుడు చెప్పిన ఆ వాక్యాన్ని పట్టుకొని ఈ సైనికులు ఆయనతో దూషిస్తూ మాట్లాడుతూ ఉన్నారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఎవరు ఎగతాళి చేసినా గుర్తుపెట్టుకోండి, మనం సువార్తని ప్రకటిస్తూ నిలబడి ఉన్నాం. ఎగతాళి చేసేటువంటి వాడు ఒకనొక సమయం వస్తే ఎగతాళి చేద్దామన్నా సరే వాడు కనపడ్డం. వాడు ఎగతాళి చేయాలని ఆలోచన పెట్టుకొని వాడు ఎన్ని రోజులు ఎగతాళి చేస్తాడో చేయనియండి, వానికి సమయం ఉన్నంత వరకే వాని మాట ఉంటుంది. దేవుని యొక్క కార్యము జరిగిన తర్వాత చూద్దామన్నా వాడు కనపడ్డం. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా నేను ఇట్లా మాట్లాడినా, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వాడిని ఎదురుపడాలా అని ముఖం చెల్లక తప్పుకొని తప్పుకొని ఆ గల్లీల్లో పడి అటు పడి ఇటు పడి ఆ సందుల్లో పడి తిరుగుతూ ఉంటాడు, ఎదురుపడ్డు. ఎందుకంటే ముఖం చూపించలేడు. ఆ శిష్యులు మాట్లాడినటువంటి ఆ దూషణ మాటలు ఇప్పుడు అడిగితే ముఖం చెల్లదు వాళ్ళకి. అదే కాకుండా ఆయన వాక్యము సెలవిస్తా ఉంది. ఏమని సెలవిస్తా ఉన్నదంటే, ఈ రోజున దేవుని వాక్య ధ్యానము లూకా సువార్త 21వ అధ్యాయము 33వ వచనం, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలే మాత్రమును గతింపవు. నెరవేరింది. ఇప్పుడు భూమి ఆకాశంలో రెండు గతించిపోతాయేమో, కానీ ఆయన చెప్పినటువంటి ఆ మాట ఇప్పుడు నెరవేరుతా ఉంది.
సమరయ స్త్రీతో చెప్పిన మాట, అమ్మా ఒకానొక రోజు వస్తుంది, ఆ రోజు మీరు ఏ పర్వతాలు చూసుకోరు, ఏ దేవాలయాన్ని చూసుకోరు, మీరు తండ్రి కోరుకున్నట్లుగా నేను మరణించబోతా ఉన్నా, మరణించి తిరిగి లేచిన తర్వాత మీరే దేవాలయం అయిపోతారు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మీరే దేవాలయం అయిపోతారు, దేవునికి ఆలయంగా మారిపోతారు మీరే. ఆ 10 పరిశుద్ధుని రక్తము సకల మనుషుల యొక్క కల్మషాన్ని కడిగి పవిత్రపరిచిన తర్వాత మరెక్కడికో పోయి దేవుని ఆరాధించేటువంటి పరిస్థితి లేకుండా ఆయన ఏం చేసిందంటే, ఆయన దేహమును గూర్చినటువంటి ఈ ఆలయం ఉంది కదా, మనము దేవునికి ఆలయంగా ఉంటా ఉన్నాం కదా, ఆయన దేహమును కూర్చినటువంటి ఆ మాటను ఈ విషయంగా దేవుడు ప్రస్తావించి చెప్పడం జరిగింది. అంటే నిజంగానే ఆలయాన్ని పడగొట్టండి, మేము పోయి సిమెంటు, ఇసుక, ఇటుకరాళ్ళు అవన్నీ తెచ్చి కడతా అని చెప్పి నన్ను అర్థం అది కాదు. దేవాలయం అనగా మనుష్యుడు, అంటే మనము దేవునికి ఆలయంగా ఉన్నాం. ఈ ఆలయము దేవునికి మహిమపరిచేదిగా ఉండబోతా ఉంది. ఇంకెక్కడికో పోవాల్సినటువంటి పని లేదు. ఈ యేసు ప్రభు వారు చిందించినటువంటి రక్తము మనల్ని పవిత్రపరిచి ఆయన ఆలయంగా మారుస్తా ఉంది. ఆయన మన జీవితాల్లో చేసినటువంటి ఈ మేలు, ఈ రక్షణ తెచ్చినటువంటి ఈ రక్షణ ఏం చేస్తా ఉన్నదంటే ఈ రోజున ఆయన యొక్క మాటను నెరవేరుస్తా ఉంది. ఆయన చెప్పినటువంటి మాట గతించల జరిగింది. ఈ 2025 సంవత్సరంలో జరిగింది. నిజానికి చెప్పాలంటే ఆయన పునరుద్ధానం ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి జరుగుతూ ఉంది. ఆయన పునరుద్ధానం మూడో రోజు ఆయన తిరిగి లేచిండు కదా, అప్పుడే నెరవేరింది. అప్పటి నుంచే క్రమక్రమంగా ఆ లేఖనం అనేది జరుగుతా జరుగుతా వచ్చి నేటి దినాన ఉన్న ప్రతి ఒక్కరు కూడా అవును లేఖనం నెరవేరింది. అప్పుడు కన్ఫ్యూజ్ ఉండేది, అర్థం కాకపోయేది. దేవాలయం అంటే ఏంది, ఆయన దేవాలయాన్ని పడగొడతా అన్నాడు, మరి 3 రోజుల్లో కడతా అన్నాడు, ఎలా సాధ్యం అవుతుంది అని అనుకున్నారు. కన్ఫ్యూజన్లో ఉండేది. ఇప్పుడు ఆ కన్ఫ్యూజ్ అనేది లేకపోగా పూర్తిగా లేఖనం నెరవేరింది. ఆ భూమి ఆకాశం గతించిపోతాయి, కానీ ఆయన చెప్పినటువంటి వాక్యము పొల్లుపోదు. ఆయన చెప్పినటువంటి మాట సత్యము కాబట్టి నెరవేరి తీరుతుంది. మనము నేడు ఆయనకు ఆలయంగా ఉన్నాం. ఆయన దేహమును గూర్చి చెప్పినటువంటి మాట ఆ మాట ప్రత్యేకంగా దేవాలయాన్ని కాదు, ఆయన దేహమే దేవునికి ఆలయంగా ఉంది కాబట్టి ఆ దేహము శుక్రవారం రోజు శుభ శుక్రవారాన పడగొట్టబడింది. మూడవ దినాన పునరుద్ధానుడిగా ఆ ఆలయము తిరిగి కట్టబడింది.
శుభ శుక్రవారం రోజున పడగొట్టారు, దేవుని ఆలయాన్ని పడగొట్టారు. తిరిగి మూడవ రోజు దేవుడు ఆ ఆలయాన్ని జీవంతో లేపాడు. ఆమేన్. దేవుని యొక్క సత్యవాక్యము శాశ్వత కాలం ఉంటది. భూమి ఆకాశం ఉండవు, గతించిపోతాయేమో కానీ ఆయన మాట సత్యము. ఆ సత్యవంతునికి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరలోకపు తండ్రి, మీ పాదముల వద్ద నాయన నీవు ఇచ్చినటువంటి సత్యవాక్యమును గూర్చి అయ్యా చెప్పిన ప్రతి లేఖనము నెరవేర్చు ఉండగా నీ పవిత్ర లేఖనాలలో ఉన్నటువంటి సత్యమును తండ్రి నెరవేర్చినటువంటి పరలోకపు జీవాధిపతి, ఈ సత్య ప్రమాణములను నెరవేర్చుచూ ఉన్న మీ శక్తి కలిగిన నామమును మరొక మారు జ్ఞాపకం చేసుకొని వ్యక్తిగతంగా ఇదిగో తండ్రి అనేకుల జీవితాలలో నీవు చేసినటువంటి సత్య ప్రమాణములను కూడా నెరవేర్చమని, ఈ పరిచర్యకి నువ్వు ఇచ్చినటువంటి నీ పరలోకపు వాగ్దానములను కూడా జ్ఞాపకము చేసుకొని నీ మాట సత్యము, భూమి ఆకాశంలో గతించినను సరే నీ సత్యవాక్యము స్థాపించబడునని నేటి దినము వాక్యంలో మేము తండ్రి గ్రహించి ఉండగా ఈ వాక్యపు నెరవేర్పుతో పాటుగా నువ్వు ఇచ్చినటువంటి ప్రతి వ్యక్తిగత అయ్యా ఇదిగో తండ్రి వాగ్దానముతో పాటుగా ఈ పరిచర్యను తండ్రి మీ పరిశుద్ధాత్మని చేత ముద్రించి మేము మీకు ఆలయముగా ఉంటూ ఉండగా ఈ ఆలయమును తండ్రి అనుదినము కూడా మీ వాక్యము చేత శుద్ధి చేసుకొని మీకు దేవాలయముగా ప్రతి ఒక్కరము ఉండుటకు కృప చూపమని మరొక్క మారు మీ పాదముల వద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడైన దేవుడు మనతో నిత్యము నివాసము చేయును గాక. ఆమేన్, ఆమేన్.